లూకా సువార్త 10వ అధ్యాయం 38వ వచనము. వారు ప్రయాణము చేయుచుండగా యేసుప్రభువారు గ్రామానికి వచ్చారు, బితానియా. అచట మార్తమ్మ అన్న ఒక స్త్రీ ఆయనను తన ఇంటికి ఆహ్వానించెను. తన ఇంటికి అంటే మనందరికీ తెలుసు, మనము ఈ రోజులలో మరి ఆ దేవాతి దేవుని ఇంటికి ఆహ్వానిస్తున్నామా? లేదంటే నీతో నాకేం అవసరం లేదు, ఇంట్లో నగలున్నాయి, ఆస్తులున్నాయి, పాస్తులున్నాయి, లేదంటే పొలాలున్నాయి, లేదంటే బట్టలున్నాయి, వజ్ర వైడూర్యాలున్నాయి, సమస్తం ఉన్నాయి నాకు, నీతో నాకు పనేంటి అని ఆ దేవాతి దేవుని మనం పక్కకు పెడుతున్నామా? ఒకసారి చూడాలి మనం. అయితే మార్తమ్మ ఏం చేస్తుందంటే యేసు ప్రభువారిని ఇంటికి ఆహ్వానిస్తూ ఉంది. మార్తమ్మ చేస్తుంది గొప్ప పని, మరియమ్మ చేస్తుంది అతి అద్భుతమైన పని. ఇంకో నెక్స్ట్ లెవెల్ ఆఫ్ స్పిరిచువాలిటీ అంటే ఆధ్యాత్మికతలో మనం ఎదగడానికి ఈ ఇద్దరు కూడా మనకి మార్గదర్శకంగా కనబడుతున్నారు. ఎలా అంటే అండి, మొట్టమొదటిగా నువ్వు నేను ఇంటికి ఆహ్వానించాలి దేవుణ్ణి. రెండవదిగా మరియమ్మ గారు ఏం చేస్తున్నారంటే యేసు ప్రభువారి యొక్క పాదాల చెంత కూర్చొని యేసు ప్రభువారి యొక్క బోధనలు వింటూ ఉంది. అంటే హృదయంలోకి ఆహ్వానిస్తూ ఉంది. ఇది మర్చిపోతాము చాలా మంది మనలో. ఇంటికి ఆహ్వానిస్తాము గురువుని, అభిషక్తుని ఇంటికి ఆహ్వానిస్తాం. కానీ గురువు వెళ్ళిపోయిన తర్వాత నా హృదయంలో, నా జీవితంలో, నా కుటుంబంలో ఆ దేవాది దేవుడు ఆశీర్వాదాన్ని ఆల్రెడీ ఇచ్చాడు అనే విశ్వాసాన్ని మనం పట్టుకోలేకపోతున్నాము. వచ్చింది గురువు కాదు, అభిషక్తుడు క్రీస్తు అనే యొక్క విషయాన్ని మనం మర్చిపోతూ ఉన్నాము. అందుకే ఇయర్లీ సంవత్సరానికి ఒక్కసారి మన కనతలైన కథోలిక శ్రీసభ చెప్తుంది, ఒక్కసారైనా గురువుని ఇంటికి పిలిచి ఇదిగో మీ యొక్క ఇంటిని ఆశీర్వదింపజేసుకోండి. ఎందుకు మనం ఆ అభిషక్తుల యొక్క ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నాము అంటే దానికి కారణం మన అవిశ్వాసం. దానికి కారణం వారిలో మనం మనుషులు చూస్తున్నాము కానీ మెస్సయ్యని చూడలేకపోతూ ఉన్నాము. అయితే ఇక్కడున్న మార్తమ్మ ఇంటికి పిలిస్తే కేవలం ఆ దేవాతి దేవుణ్ణి తన హృదయంలోకి పిలిచింది ఎవరు అంటే మరియమ్మ గారు. అందుకే ఈ కుటుంబం చాలా గొప్ప కుటుంబం అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తూ ఉంది. ఇదిగో లాజరు స్నేహితుడంట యేసుప్రభువారికి, అందుకే ఏసయ్య ఏడ్చాడు. ఏసయ్య 3 సార్లు 2 సార్లు ఏడ్చాడండి. అందులో ముఖ్యమైనది లాజరు మరణించినప్పుడు ఏడవడం. అంటే మనిషి మానవుడు ఏడుస్తాడు. ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయి యేసుప్రభుల వారికి. ఎమోషనల్ ఫీలింగ్స్ అంటే ఆ యొక్క మానవతా దృక్పథం అనేది యేసుప్రభుల వారిలో ఉంది. ప్రేమ ఉంది, కనికరం ఉంది, ఆ యొక్క కృప ఉంది, కరుణామయుడు, దయామయుడు అన్నీ ఆ దేవాతి దేవుల్లో ఉన్నాయండి. మనము కూడా కనికరం లేని వారిలాగా జీవించకూడదు, కనికరం ఉన్న వారిలాగా జీవించగలగాలి. నీకు నీ భర్తకి, నాకు నా భర్తకి ఏదైనా గొడవ అయితే ఎవరైనా పక్కింటి వాళ్ళు వస్తే ఏమంటావు? పోపో, ఏం మాట్లాడుతున్నావు, ఊరికే నా బతికే బాగాలేదు. ఎవరైనా ఫోన్ చేసి మాట్లాడి, అమ్మ నా కుటుంబం ఇలా ఉంది, నా జీవితం ఇలా ఉందంటే నా బాధలే నాకు సరిపోతున్నాయి, నీతోటి ఏంటి నేను మాట్లాడేది? ఏమా దేవుడితో బంధం ఉందంటే మరి మనుషులతో కూడా బంధం ఉండాలి కదా. ఆ బిడ్డ ఏ బాధతో వచ్చిందో, ఎందుకు అడుగుతుందో ఒక క్షణం సమయం ఇవ్వపోయావు. డబ్బుల గురించి నేను వేరే వాటి గురించి మాట్లాడట్లేనండి, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. అవసరతల గురించి కాదు, కనీసం ప్రార్థన అవసరత. మొత్తం ఊడ్చిపెట్టాల్సిన అవసరం లేదు కదా ప్రార్థన అవసరత.
చూడండి, ఈ రోజు కొంచెం లేట్ అయ్యేసరికి ఇద్దరు ముగ్గురు అక్క వాళ్ళు వాయిస్ మెసేజ్ పెట్టారు గ్రూప్లో. గ్రేట్ గ్రేట్ థింగ్ అది. అంటే అర్థం చేసుకున్నారు. క్రీస్తు శరీర భాగస్తులుగా మనమందరం ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి, అంతేగాని అపార్థం చేసుకోకూడదు. మనలో కొంతమంది అనుకుంటూ ఉన్నామేమో, ఈ భారం నాకెందుకు, ఎందుకు అంటే దేవుడు బలంగా గుర్తు చేస్తున్నాడు పొద్దున్నుంచి, ఈ భారం నాకేంటి, ఈ భారం నాకేంటి, ఈ భారం నాకేంటి. నీవు నేను భారాన్ని మొయ్యట్లేము, అసలే మొయ్యట్లేము. ఆల్రెడీ ఆ దేవాదేవుడు భారం తీసేసుకున్నాడు. కాబట్టి మరియమ్మని చూసి మనం నేర్చుకోవాల్సింది దేవుని హృదయంలోకి ఆహ్వానించడం. మార్తమ్మ తక్కువ కాదండి ఇక్కడ. మార్తమ్మ ఆహ్వానించింది, అయిపోయింది. రెండో కేటగిరీలో ఏం చేస్తుందంటే సతమతం అవుతుంది అనేక పనులతో. పనులు చేస్తుందని వాక్యం సెలవించట్లేదు ఇక్కడ. సతమతం అవుతుంది. పనులు చేయడం తప్పు కాదు. నీ బిడ్డకి నువ్వు పని చేసి పెట్టాలి, వంట చేసి పెట్టాలి, భర్తకి టిఫిన్ బాక్స్ కట్టాలి. పనులు చేయడం తప్పని ఎక్కడా దేవుడు చెప్పట్లేడు. పని చేయకపోతే పస్తులు పెడతావా ఏంటి, అది కూడా తప్పే. <laughs> ఒక విషయం చెప్తాను, తప్పుగా అనుకోకండి. నాకు వంట రాదు ఇప్పటి వరకు కూడా. ఆ దేవాదేవుడికి అర్థమైంది, నా భర్త భారత విన్నాడు. గూగుల్ I mean cab జెమినియో కాగ్నిజెంట్లోనో ఇప్పటి వరకు కూడా గుర్తులేదు నాకు కంపెనీ పేరు కూడా. దేవుడు ఇచ్చాడు, అక్కడ ఫుడ్ పెడుతున్నాడు. మళ్ళీ ఈ ఆగస్టు 4వ తారీఖు నుంచి మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ చేయాలి ఇంట్లో. వేరే కంపెనీకి షిఫ్ట్ అవుతున్నారు, సారీ, ఆ యొక్క వేరే బ్లాక్కి వారు షిఫ్ట్ అవుతున్నారు. కానీ ఈరోజు నేను దేవుడికి thank you చెప్పుకున్నాను. ఎందుకు తెలుసా? దాదాపు 8 months, 8 నెలల నుంచి నాకు వంట అనేది నేను మర్చిపోయాను. నా కోసం నేను చేసుకోవడం కూడా మర్చిపోయాను. నాకు యాక్చువల్ వంట రావడమే తక్కువ, కానీ దేవుడు నేర్పించాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను దేవుని హైలైట్ చేయడానికి, నా గురించి కాదు. అత్తమ్మ మామయ్య అందరం హ్యాపీగా ఉన్నప్పుడు బాగుంది. 6 నెలలు పని మనుషులు వంట చేస్తున్నప్పుడు చాలా హ్యాపీగా తిన్నాము. నేను, నా భర్త, అత్తమ్మ, మామయ్య అందరం ఒక దగ్గర ఉన్నాము. ఎప్పుడైతే అత్తమ్మకి మామయ్యకి అంటే ఏం ఆటంకమో లేదంటే మేమే సపరేట్గా ఉంటే హ్యాపీగా ఉంటామని ఆలోచన కావచ్చు, కాబోలు దేవుడి చిత్తం ఇది కూడా. ఎస్, దేవుడి చిత్తము అదేదైనా కూడా. మనం సపరేట్ అయ్యామా, దూరం పెట్టాం, ఇదంతా కాదు. సపరేట్ అయిపోగానే ఆ రోజు ఆదివారం వంట రాదు. ఆ నెక్స్ట్ డే అనుకుంటా, ప్రీవియస్ డే మా అమ్మ వచ్చింది, సపరేట్ పెడుతున్నారేంటి నా బిడ్డని అని ఏడ్చింది. ఏడ్చి వెళ్ళిపోయింది. ఎందుకంటే వంట రాదని మా అమ్మకు మాత్రమే తెలుసు, అందరికీ తెలియదు కదా. ఏడ్చి వెళ్ళిపోయింది. సండే వచ్చింది. ఆ రోజు ఇంకా నేను ఏంటో మా ఆయన చికెన్ తెచ్చాడు వండు అన్నాడు, అంతే వండాను. అది ఎలా కుదిరిందో నాకే తెలియదు, తిన్నాము మంచిగా. అంటే నేనేం చెప్తున్నా అంటే వంట రాదు. వంట నా భర్త నేర్పించలేదు, అత్తమ్మ మామయ్య నేర్పించలేదు, అమ్మ నాన్న నేర్పించలేదు, ఎవరు నేర్పించలేదు. వంట నేర్పించింది దేవాతి దేవుడే. అప్పటికి మళ్ళా దేవుళ్ళు లేనండి. అంటే దేవుడి కృప ఇది. ప్రార్థించకముందే దేవుడు వింటున్నాడంటే అది దేవుడి కృప, నీ నా గొప్పతనం కాదు. ప్రార్థించకముందే బ్రతికి బట్ట కడుతున్నామంటే దేవుడి కృప అది, నీ నా గొప్పతనం కాదు. ప్రార్థించకముందే అద్భుతాలు జరుగుతున్నాయంటే ఆ దేవాతి దేవుడి యొక్క కృప, నీ నా గొప్పతనం కాదు. ప్రార్థించకముందే ఇప్పటికీ కూడా మనం సజీవ లెక్కల్లో ఉండి ఇదిగో వేరే బిడ్డల కోసం ప్రార్థించాలి అనే ఆలోచన వస్తుందంటే అది దేవాతి దేవుడి యొక్క కృప, మన గొప్పతనం కాదు. మోనే గొప్పగా ప్రార్థిస్తున్నానేమో, అమ్మో నాకు అభిషేకం ఉందేమో, నో బిడ్డ, అది తప్పు. అభిషేకం అందరికీ ఉంటుంది.
దేవుడు, ఆ దేవాతి దేవుడు తల్లి గర్భములో ఉన్నప్పుడే మనల్ని పవిత్రపరచుకున్నాను అని చెప్పాడంటే అభిషేకం ఆటోమేటిక్ గా అందరికీ ఉందండి. అదేవిధంగా దివ్యమైన బలి పూజకు మనం వెళ్తున్నప్పుడు ఆ దేవాది దేవుడు తన బిడ్డలు అభిషక్తుల ద్వారా మనకి ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడు. చివరి ఒక ఆశీర్వాదం ఇలా చేతులు లేబట్టి దివ్య బలి పూజలో చివరిగా చెప్తున్నాడు, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను, అయితే మీరు వెళ్ళి శాంతి సమాధానంతో జీవించండి అని. అదొక్క ఆశీర్వాదం చాలు దివ్య బలి పూజలో. డే మొత్తం హ్యాపీగా మనం బ్రతికేయచ్చు, డే మొత్తం అండి. లేదంటే ఆ వారంలో ఒక్కసారి పోయావా ఆ వారం మొత్తం హ్యాపీగా బ్రతికేయచ్చు. ఎందుకంటే దేవుడు దీవించేది గురువు కాదు, గురువు ద్వారా దేవుడు దీవిస్తున్నాడు. అయితే ఏది ఉన్నా లేకపోయినా ఆ దేవాతి దేవుడు మనకి నేర్పిస్తున్నాడు. బెస్ట్ టీచర్, బెస్ట్ ప్రీచర్ మన తండ్రి, మనకి గొప్ప బోధకుడు. అందుకే రబ్బీ అని సంబోధిస్తూ ఉన్నారు పరిశుద్ధమైన గ్రంథంలో అనేక మంది బిడ్డలు. చూడండి, వంట నేర్పించిన దేవుడు ఈ సమయంలో మార్తమ్మకి వంట నేర్పించలేడా? మార్తమ్మకి సహాయము చేయలేడా? మార్తమ్మకి తెలియదా? అప్పటి వరకు 5,000 మందికి ఆహారం పెట్టాడు యేసుప్రభువారు. అప్పటి వరకు ఎంతో మంది బిడ్డలకి ఆహారం లేని వారికి ఇదిగో కృతజ్ఞత పూజ అర్పించి, కృతజ్ఞత బలి అర్పించి అనేక మంది బిడ్డల యొక్క ఆకలిని తీరుస్తున్నాడు. కుంటి వారిని నడిచేలాగా చేస్తున్నాడు. గుడ్డి వారిని దీవించి వారి కనులను తాకి ఆ యొక్క చూసేలాగా చూపుని దయచేస్తున్నాడు. పక్షవాత రోగులను ముట్టి స్వస్థపరిచి లేసేలాగా చేస్తున్నాడు. పడకని ఎత్తుకొని పో అంటున్నాడు. ప్రతిదీ కూడా యేసయ్య చేశాడు. మరి ఎందుకు మార్తమ్మ ఆ సమయంలో గుడ్డిదానిలాగా పనిచేస్తుందంటే సతమతం అవుతుంది, సతమతం అవుతుంది. దేవుడు ఉన్నాడు అనే విషయం మర్చిపోయింది. ఒక క్షణం మర్చిపోయింది. అన్ని రోజులు కాదండి, ఒక క్షణం. మార్తమ్మ గారు పునీతురాలయ్యారంటే గొప్ప విషయం అది. అలా అని జీవితకాలం మొత్తం గుడ్డిదానిలాగా లేదు, మనలాగా ఆధ్యాత్మికంగా. ఈవెన్ మనలో కొంతమంది ఉన్నాం, ఆధ్యాత్మిక కళ్ళు తెరవబడుతున్నాయి ఈ వాక్యం విత్తుతున్నాగానే. కానీ మార్తమ్మ వలె క్షణము కూడా దేవుణ్ణి మర్చిపోదు. మార్తమ్మ క్షణం మర్చిపోతేనే పునీతురాలైందంటే 24 గంటలు ప్రతి క్షణం మనం గుర్తుపెట్టుకుంటే ఇంకా మనం ఏమవుతాం? ఆమేన్. కాబట్టి మార్తమ్మ గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే శ్రమ జీవి, కష్టపడే తత్వం. నేను వాక్యాన్ని బోధించుకుంటూ కూర్చుంటే వంట చేసి పెట్టేది ఎవరు <laughs> కదా? ఎస్. అందుకే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఎప్పుడు నా భర్తని మార్తమ్మ అంటాను, నిజంగా చెప్తున్నాను. I'm telling from the bottom of my heart to glorify God. ఆ దేవాతి దేవుని మహిమపరచడానికి నిజంగా చెప్తున్నాను. ఇన్ని రోజుల నుంచి ఎవరికి చెప్పలేదు. నా భర్తని నెగిటివ్ చేయడానికి కాదు, హైలైట్ చేయడానికి కాదు. నేను నా భర్తని ఏమంటానంటే, అప్పుడప్పుడు వంటింట్లోకి వచ్చి నాకు హెల్ప్ చేస్తుంటే మార్తమ్మ ఇటు రాదంటే నవ్వుతాడు నా భర్త, నవ్వుతాడు, నవ్వుకుంటూ చేస్తాడు. చిన్న చిన్న పనులలో కూడా సహాయం చేస్తాడు. అయ్యా ఇక్కడికి వెళ్ళాలి, నాకు శక్తి సరిపోవట్లేదు, జ్వరం వస్తుంది అనగానే చిన్న చిన్న పనులలో సహాయం చేస్తాడు. నిజంగా చెప్తున్నా అండి, ఆ చిన్న పని చేయడంలో కూడా నేను దేవుడికి చెప్తాను, అయ్యా నా వల్ల కావట్లేదు, నా భర్తతో నువ్వు మాట్లాడు, నాకు సాయం చేయమని చెప్పు.
ఇల్లే ఇంతే అండి. నేను నా భర్తకి చెప్పలేదు, దేవుడికి చెప్పాను. దేవుడు భర్తకి ప్రేరణ ఇచ్చి చెప్పిస్తూ ఉన్నాడు. నీ నా బంధము భర్తతో ఉందా, దేవుడితో ఉందా? మొట్టమొదటిగా ఈరోజు రవి ఫాదర్ కూడా మొత్తం ఇదే చెప్పారండి. నీ బంధము నా బంధము, నీ అనుబంధము నా అనుబంధము ప్రపంచంలో పిల్లలతో, భర్తలతో, భార్యలతో, కుటుంబ సభ్యులతో కాదు. మొట్టమొదటిగా ఉండాల్సింది ఆ దేవాది దేవుడితో. దేవుడితో నువ్వు అనుబంధం కలిగి ఉన్నావంటే సమస్తము మూవ్ అవుతాడు, సమస్తము కదిలిస్తాడు ఆ దేవాది దేవుడు. ఇదిగో మన జోసెఫ్ ఫాదర్ ఎడెట్ గారు కూడా చెప్తూ ఉంటారు, దేవుడి సన్నిధిలో మోకరించి నువ్వు ఎప్పుడైతే ఆ పాయింట్ ఆఫ్ టైం ప్రార్థన స్టార్ట్ చేశావో, ప్రపంచంలో నీకేం కావాలో అదంతా కూడా దేవుడు కదిలిస్తూ ఉంటాడు. It's a spiritual eyes. ఆధ్యాత్మికమైన కనులు తెరవబడితే మనకు అర్థమవుతుంది ఇది. మనం ఒక్కసారి ప్రార్థనకి కూర్చున్నావా ఈరోజు? గంట ప్రార్థన ద్వారా దేవుని నువ్వేమడిగావు? ప్రార్థనలో జాయిన్ అవ్వకముందు అడగాలి. వ్యయమైపోవద్దు సమయము, గంట సమయము జ్ఞానము. దేవుని మన జ్ఞానం అడగాలండి తప్పక. అయ్యా ఈ గంట సేపు మనం మొదటిగా జాయిన్ అయిన వాళ్ళు విన్నారండి. 10 నిమిషాలు మనం ఏం అడిగాం దేవుని? ఈ గంట సేపు ఈ ప్రార్థనను బట్టి మమ్మల్ని అభిషేకించు, మమ్మల్ని ఆశీర్వదించు, మా బిడ్డలను దీవించు, నిన్ను తెలుసుకునే బిడ్డలుగా మమ్మల్ని ఆశీర్వదించు. చూడండి, ఈ 10 నిమిషాల ప్రార్థన ఈ గంట సేపు మనకి చాలా ఫలితంగా ఉపయోగపడుతుంది. ఫలితాన్ని చూస్తాము. మధ్య మధ్యలో జాయిన్ అవ్వడం కాదండి, తప్పుగా అనుకోవద్దు. పనులు ఉన్న వాళ్ళు జాయిన్ అవుతున్నారేమో, కానీ పనికి సమయాన్ని ఇచ్చిన మార్తమ్మ ఎలా ఉంది? పనిని పక్కకు పెడుతూ అదే విధంగా దేవుడు సమస్తము చేయగలడు అని నమ్మిన మరియమ్మ దేవుడి పాదాల దగ్గర ఉంది. సారీ అండి, కాల్ వచ్చింది. మరియమ్మ దేవుడి పాదాల దగ్గర ఉంది. మరి ఏం నేర్చుకోవాలి దీని ద్వారా అంటే ఒక్కటే ఫాదర్ చెప్పారు ఈరోజు, రవి ఫాదర్ గారు ముత్తంగి చర్చ్ నుంచి వచ్చి. నేను చాలా సంవత్సరాలు అయిందనుకుంటాను రవి ఫాదర్ని చూడక, చాలా ఆనందపడ్డాను. అడరేషన్ చాపలకి వెళ్ళగానే ఒకటే అడిగాను, Lord please speak with me. దుర్బలంగా ఉంది నా స్థితి, జ్వరముతో బాధపడుతున్నాను. ఎవరు జ్వరంతో ఉన్నారో చెప్పట్లేవు, నాకేమో అర్థం కావట్లేదు, నా చెవులకేమో ఏం అర్థం కావట్లేదు, ఆ పాపాత్మురాలని నాకేం అర్థం కావట్లేదు. కన్ఫెషన్ కూడా వెళ్ళాను 1 వీక్లో, అయినా కూడా నాకేం వినబడట్లేదు. ఒక్కసారి మాట్లాడయ్యా నీ బిడ్డతో, ఒక్కసారి. రవి ఫాదర్ని చూసి షాక్ అయిపోయాను నేను. రవి ఫాదర్ మాట్లాడమే, స్వరం వినడం వినడమే అండి. నిజంగా చెప్తున్నాను, జీసస్ వాయిసే నేను విన్నాను. టు బీ ఫ్రాంక్, దేవుడి స్వరమే నేను విన్నది ఈరోజు. నాకు ఇంతమంది అంటే ఎవరి గురువుని కూడా నేను తక్కువ చేయట్లేనండి. ఇంతమంది గురువులు, అభిషక్తులు, అనేక మంది యొక్క స్వరాలు నేను వింటున్నాను. ఈవెన్ జోసెఫ్ ఎడెటు గారి యొక్క స్వరాన్ని కూడా నేను విన్నాను. కానీ ఈ రోజు నేను విన్న స్వరము వేరు. అంటే ఎక్కడొచ్చింది డిఫరెన్స్? ఫాదర్లో రాలేదు, మనలో వచ్చింది ఎక్కడో. సిద్ధపాటు, సిద్ధపాటు, సిద్ధపాటు.